కమిషనర్ హైదరాబాద్ కార్యాలయంలో ఏఐటీయూసీ నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజ్ గారి సమక్షంలో సివిల్ సప్లై కమిషనర్ చౌహాన్ గారి ఆధ్వర్యంలో వీరి మధ్యన సివిల్ సప్లై హమాలీసు డిమాండ్ల సందర్భంగా స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన సందర్భంగా నిన్న సుదీర్ఘంగా చర్చలు జరిగినాయి. చర్చలలో ఏమంటే సివిల్ సప్లై హమాలీసు ఏఐటీయూసీ పెట్టినటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా వీళ్లకు దిగుమతి ఎగుమతి ఏదైతే 20 రూపాయలు ఇచ్చేవాళ్ళు అది 29గా పెంచడం జరిగింది. అట్లాగే స్వీట్స్ కూడా వాళ్ళకు దసరా సందర్భంగా స్వీట్స్ ఇచ్చేవాళ్ళు 800 ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 900 చేయడం జరిగింది. దసరా సందర్భంగా బోనస్ ఇచ్చేవాళ్ళు ఈ బోనస్ 6,500 నుంచి 7,500 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరము రెండు జతల యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు, దానికి స్టిచ్చింగ్ ఛార్జెస్ ఇంతకుముందు 1300 ఉండే ఇప్పుడు 1600 చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకు పిఎఫ్ అనేది కట్ కావడం జరుగుతుంది, కానీ పెన్షన్ అనేది వాళ్ళకు ఇవ్వడం లేదు. పెన్షన్ అప్లికేషన్స్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు పంపడం లేదు. అప్పుడు దీన్ని కూడా అంగీకరించడం జరిగింది. వాళ్లకు కూడా ఈ యొక్క బెనిఫిట్స్ చెల్లించాలని కూడా అంగీకరించారు. అదేవిధంగా ఈ సివిల్ సప్లై కూడా మహిళలు పడతారు, మహిళలకు కూడా ఈ సందర్భంగా జీతాలు పెరిగాయి. అదేవిధంగా 3:11 ఇప్పుడు గోడాంలు ఉన్నాయి. ఇప్పుడు గోడాంలు సొంత గోడాం ఈ వ్యవసాయం చాలా గొడవలు జరిగేవి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా